సార్ నా పేరు యుస్నిత నేను మాది కర్నూలు జిల్లా గూడూరు మండలం మా నాన్న పేరు యు ఆనంద్ మాది ఒక రైతు కుటుంబం సార్ నే మా నాన్న ప్రైవేట్ కాలేజీలో చదివించేంత స్థోమత లేక నన్ను చిన్నప్పటి నుంచి గవర్నమెంట్లోనే చదివించారు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు గవర్నమెంట్లోనే చదివాను అండ్ సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు కేజీబీవీలోనే చదివాడు నా నేను ఈ సంవత్సరం జరిగిన పబ్లిక్ పరీక్షల్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు సాధించాను దానికి ఎందుకు ఖచ్చితంగా ఈ విధంగా సాధించగలిగాను అంటే అది మీరు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అండ్ అలాగే మీరు ప్రొవైడ్ చేసిన ఫ్యాకల్టీ అంటే బుక్స్ నోట్ బుక్స్ అండ్ మిడ్ డే మీల్స్ మీరు ప్రొవైడ్ చేసిన వీటి వల్ల మేము చాలా చాలా బాగా చదువుకోగలిగాము సార్ మా జూనియర్స్ కూడా మీరు యూనిఫామ్ ప్రొవైడ్ చేస్తామన్నారు అలాగనే కోచింగ్ కూడా ఇప్పిస్తామన్నారు మీరు మాకు ఈ వ్యాలబుల్ టైం ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ అలాగే మా లాంటి ఫైనాన్షియల్ స్టూడెంట్స్కి మీరు మంచి కాలేజీలలో ఫ్రీ సీట్ ఇప్పిస్తే కూడా మేము మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి స్టేజ్లో ఉంటాం సార్ అండ్ అలాగనే మా కా మా కేజీబీవీ కాలేజీలలో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ల్యాబ్స్ లేవు సార్ మేము వేరే కాలేజీలకు వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది మీరు మాకు ల్యాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుంది అండ్ అలానే మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్ ల్యాబ్స్ మీ చేస్తాం మీరు ఎటుకో గ్రాడ్యుయేట్ జూనియర్స్ జూనియర్స్కి తప్పనిసరిగా చేస్తాం నేను నేను చూసాను ఇయర్ నుంచి ప్రెసెంట్ ఐఎమ్ సో so టు బి హియర్ here. My ఇస్ is Reshma. ఫ్రమ్ వైజాగ్ ఐ హావ్ సెక్యూర్ నైన్ నైన్ మార్క్స్ ఔట్ ఆఫ్ థౌజండ్ ఇన్ స్ట్రీమ్ ఇన్ ఏపీఆర్జీసీ నిమ్మకూరు మై My father, ఇస్ is a worker in a కంపెనీ అండ్ and మదర్ mother, housewife. దే have They both contributed a lot for sake of me and my sister. I have a sister called Likita. She's studying 10th. They both worked a lot for us. I'm so honored to them all the time. I have studied in in Nemakuri, sir. It's a, being a residential, it's been very helpful to me, because we have morning and evening hard studies. So that we, all the lecturers are available all the time and with, they do clarify our doubts without any hesitations at any cost of time, sir. And our secretaries are also provided neat and uh, neat and IT coachings in our college. So we have used it efficiently and also, uh, and also uh, attempted many exams. And my request is to give me a, give me a seat free seat in a నిమ్మకూరులో స్కూల్ పెట్టింది ఎవరు ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో మహిళలకి ప్రత్యేకంగా పెట్టాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చిన స్కూల్ అది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సదుపాయాలు కూడా పెంచాం స్కూల్లో చాలా ఫోకస్డ్గా చేసాం సో మీరు కూడా రేపు డాక్టర్ ఐఎమ్ షుర్ యుల్ బీ అ డాక్టర్ వన్స్ యూ బికమ్ అ డాక్టర్ యూ షుడ్ నాట్ ఫర్గెట్ ద స్కూల్ అండ్ యూ షుడ్ కమ్ బ్యాక్ అండ్ సర్వ్ అండ్ ఇన్స్పైర్ ద జూనియర్స్ టు రియలీ డ్రీమ్ బ్యాక్ నీట్ కోచింగ్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ చెప్పమ్మా ీడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డలప్మెండ్ అవర్ కాలేజ్ అండ్ ఐ డార్మెట్రీ ఫర్ గర్ల్స్ బికాస్ ఇట్స్ నాట్ బీన్ గుడ్ డార్మెట్రీ ఉంది అండ్ సదుపాయాలు సరిగా లేదు ఐ టేక్ కేర్ ఆఫ్ ఇట్స్యారిటీ ఫర్ అర్స్ వీఆర్ గో వర్క్ ఫస్ట్ ఆన్ రెసిడెన్షియల్ స్కూల్ డిస్టెన్